kanakam కోళ్ళు బాగున్నాయి.
బాగున్నాయి. నువ్వు కనుక పెట్టని తీసుకోపోయావా నీకు ఉంటుంది ఇత్తడే.
పెట్ట ఐదో ఏడు వందలు అంట కిలో.
ఆ, కొను కొను కొను.
ఏడు వందలు మరి కొంట.
ఆ, నేనా నువ్వు దొరుకుతాయి. నేను ఇవ్వాలంటే ఏడు వందలు.
ఏంది kanakam, ఒక కోడిని కొని ఒక కోడిని కొనిపిలేవా kanakam? దా ఇంకెక్కువ పోదాం. నువ్వు కోళ్ళను కొనేది లేదు, నాకు ఇప్పించేది.
ఎంత బాగా వచ్చారు మళ్ళీ.
కోళ్ళు, పెట్టలు, పుంజులు అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఊరు బయట బాగా పెట్టుకున్నారు. ఒక కోడిని కొను kanakam, అది తింటే నీకు హెల్త్ బాగుంటుంది.
నాడు నువ్వు కొనేది లేదు, పెట్టేది లేదు, ఏది లేదు.
నువ్వు సగం డబ్బులు, నేను సగం డబ్బులు.
రోజు మాత్రం కోచుకురా.
సర్లే నేను కొంటలే నీకోసం. షేర్వా బాగుండు కొంట. బాగుండుతావా? బాగుండుతావా?
బాగుంటుంది. నాకు కూడా చాలా బాగుంది.
వండుతా అంటే కొంట.
ఆ, వండుతా. ఓకే. నువ్వు కోట శ్రీనివాసరావు నాకెక్కడ వండి పెడుతూ.